Ram గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రామ్ గారు, ఒక కోరికని ఇద్దరు వ్యక్తులు, ఎవరైనా ఇద్దరు వ్యక్తులు, వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, లేదా సిబ్లింగ్స్ కానివ్వండి, బ్రదర్, ఎవరైనా పర్వాలేదు. సో ఇద్దరు వ్యక్తులు ఒక కోరికని మేనిఫెస్ట్ చేయాలి అనుకున్నప్పుడు అందులో ఒకరికి నెరవేరుతుంది, ఇంకొకరికి నెరవేరదు. దానిలో ఇద్దరు సేమ్ ఎఫర్ట్స్ పెడతారు, ఇద్దరు అంతే కష్టపడతారు, దాని గురించి ఇద్దరు అంతే బిలీవ్ చేసి అంతే ట్రూగా ఉంటారు, దాని పట్ల అంతే అఫోర్డబుల్గా ఉంటారు. కానీ అందులో ఒకరికి ఎందుకు నెరవేరుతుంది, ఇంకొకరు ఎందుకు డిసప్పాయింట్ అవుతున్నారు? అంటే వారి కృషి పట్ల ఏమైనా లోపం ఉందంటారా, ఏంటంటారు?
మంచి క్వశ్చన్ అండి. ఈ క్వశ్చన్ ఇంత మీరు చాలామంది మన ప్రోగ్రామ్ చూస్తున్న ప్రేక్షకుల తరపున అడిగినట్టుంది.
అవును,
ఎందుకంటే వాళ్ళలో కూడా ఇది ఉంటుంది.
వాళ్ళలో కూడా చాలా మందికి ఉంటుంది ఇదే డౌట్
చాలామంది నేను ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్నాను, నేను ఎన్నో ప్రోగ్రాములు అటెండ్ అయ్యాను, నేను ఎన్నో టెక్నిక్లు తెలుసుకున్నాను, అయినా నాకు పని చేయట్లేదని. మైండ్ మ్యాజిక్ ఎక్కడ ఉందంటే ఇక్కడే ఉంది. ఏంటి మైండ్ మ్యాజిక్ అంటే, యాక్చువల్గా ఒక థీరీ. మీరు ఏది నమ్ముతారో బ్రెయిన్ ఏం చేస్తుందంటే మీ నమ్మకం బలపరచడానికి అవసరమైన సాక్ష్యాల్ని మీ కంటికి చూపించడం దాని కర్తవ్యం. ఇది బ్రెయిన్ చేసే పని. మీరు ఏదైతే ఏదైనా పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ మీ నమ్మకాన్ని నిజం చేయటానికి, రీకన్ఫర్మ్ చేయడం కోసం బ్రెయిన్ అన్ని రకాలైన అవకాశాలు, ప్రూఫ్స్ వెతికి మీకు చూపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కష్టం, ఒక చిన్న ఇబ్బంది వచ్చింది అనుకో, ఇబ్బంది వచ్చిందంటే ఇబ్బంది ఎందుకు వచ్చిందా అని వెతకడం మొదలు పెడితే, ఏంటి నాకు ఈ కష్టం వచ్చింది, ఎందుకు ఎలా వచ్చింది అని అని అంటున్నప్పుడు దీనికి కారణాలైన వ్యక్తులందరూ కనిపించడం మొదలు పెడతారు.
కనిపిస్తుంటారు. అవును
ఎవరు కారణమా అని కొంతమంది ఉంటారు. పనులు ఏదైనా జరగకపోతే పొద్దున్నే ఎవడి మొహం చూశానో అంటుంటారు,
అవును, ఇరిటేట్ ఆ రోజంతా ఇరిటేట్ అవుతూ ఉంటారు.
ఇరిటేట్ అవుతున్నారు. బ్రెయిన్ ఇమ్మీడియట్గా ఎవరి మొహం చూపించారో చూపిస్తుంది, అది వీడి మొహం చూపించారు, పొద్దున్నే ఎవరు ఎదురు వచ్చారంటే అందువల్ల అయిందని.
అవును, వాళ్ళ వల్లే అలాగైంది. అవును,
సో మీరు ఏదైతే ఇన్స్ట్రక్షన్ బ్రెయిన్కి ఇచ్చారో, మీ మీరు నమ్మి ఇది అని బ్రెయిన్కి ఇచ్చారంటే, ఇది నాకు జరగట్లేదు పని, నేను అనుకున్నవి ఏవి నాకు సొంతం కావు, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా దూరం అవుతారు, నేను ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా నష్టాలే, నాకు ఏదైనా అన్నీ బాగా జరుగుతుంటే భయం వేస్తుంది, ఏదో ఒకటి చెడు జరుగుతుందేమో అని, ఇట్లాంటివన్నీ మీ నమ్మకాలు ఏదైతే ఉన్నాయో బ్రెయిన్కి పాపం మంచి నమ్మకమా చెడు నమ్మకమా ఏమీ తెలియదు.
ఏదో ఒకటి. అవును అవును, అవన్నీ తెలీదు.
మీ నమ్మకానికి అదేం చేస్తుందంటే మీ నమ్మకం నిజం చేయడమే నా జాబ్. మీరు ఏది నమ్ముతారో దానికి సంబంధించిన అవకాశాల్ని, సాక్ష్యాల్ని చూపించి మీ నమ్మకాన్ని బలపరచడమే నా కర్తవ్యం అయినప్పుడు అన్నీ చూపిస్తుంది. ఈరోజు నాకు జరగలేదన్నా, నా జీవితంలో కష్టాలన్నా, నువ్వు ఎప్పుడైనా అయ్యో నా లైఫ్ గురించి నీకు తెలీదా అన్నప్పుడు టక్ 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 టక్కమైన దీన్ని సెల్ఫ్ స్టోరీ అంటారు. ప్రతి మనిషికి ఒక కథ ఉంటుంది.
అవును
ఈ కథను మీరు ఎట్లా చెప్తున్నారు అన్నది ఇంపార్టెంట్. నా చిన్నప్పుడు చాలా దారుణాలు ఫేస్ చేశాను. నా కర్మ ఏంటంటే తెలుగు మీడియంలో చదివాను నేను. మా ఇంట్లో చదువుకోవడానికి కూడా అసలు ఏమీ లేదు. ఇప్పుడు నీ గతం చెప్తున్నప్పుడు నువ్వేం ఫీల్ అవుతున్నావు?
సాడ్గా ఫీల్ అవుతున్నాం ఆబ్వియస్గా.
అన్ని కష్టాలే, ఏది ఇబ్బందులు. ఇప్పుడు నువ్వు ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు అంటే నీ బ్రెయిన్ ఓకే, నీ లైఫ్లో నువ్వు కష్టాలని బాగా ఎంజాయ్ చేస్తున్నావు అందుకే మాట్లాడుతున్నావు, నువ్వు నువ్వు ఇదే కోరుకుంటున్నావు అని నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో, ఏదైతే తిరిగి తిరిగి మాట్లాడుతున్నావో అదే నీకు అనుభవాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది.
కోరుకుంటామో అదే అవుతుంది.
సో దీన్ని సైకాలజీలో కన్ఫర్మేషన్ బయాస్ అంటారు. కన్ఫర్మేషన్ బయాస్ అంటే ఏంటంటే మీరు నమ్మింది ఏదైనా ప్రూఫ్ మీ నమ్మకానికి జత కట్టి ఇది నిజం అని అనిపించడం కన్ఫర్మేషన్ బయాస్. అయితే ఈ కన్ఫర్మేషన్ బయాస్ నెగిటివ్ కానక్కర్లేదు, పాజిటివ్ కూడా అవుతుంది. నాకు అవకాశాలు ఉన్నాయి, నా వల్ల అవుతుంది, ఈరోజు ఎలాగైనా సాధిస్తాను, ఎందుకు దొరకడో చూద్దాం కస్టమర్, ఈరోజు నేను ఎందుకు పాస్ గానో చూద్దాం, మార్కులు ఎందుకు రావో చూద్దాం, ఖచ్చితంగా నాకు ఇంటర్వ్యూలో నేను సెలెక్ట్ అవ్వాల్సిందే, నేను అనుకున్న సంపాదన డబ్బు ఈ కొత్త సంవత్సరంలో నేనేమిటో ప్రూవ్ చేయాల్సిందే ఆ డబ్బులు సంపాదించి అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో అవకాశాలు కనిపించడం మొదలు పెడతాయి.
అవును అవును అవును
This is a mind magic, confirmation బయాసే. కానీ మరి మీరు అన్నారే ఇద్దరు వ్యక్తులు ప్రయత్నిస్తారని, ఒకరి నమ్మకం ఇది చాలా కష్టంగా ఉందే అని అనిపిస్తే కష్టంగానే ఉంటుంది, ఇంకొకరి నమ్మకం ఎందుకు సాధ్యం కాదో చూద్దాం అనుకున్నప్పుడు సాధ్యమయ్యే అవకాశాలు కనిపించడం మొదలు పెడతాయి. అందుకే ఇప్పుడు మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి కొంతమందికి అండి మార్కెట్ చాలా టైట్గా ఉందండి, చాలా కష్టం, ప్రోడక్ట్లో కాంపిటీషన్ ఎక్కువ ఉంది అని అన్నవాడికి కాంపిటీషనే కనిపిస్తుంది, చాలా టైట్ మార్కెటింగ్ కండిషన్సే కనిపిస్తాయి.
అవును
కానీ కొంత అట్లేం లేదే, నా ప్రోడక్ట్ బాగానే అమ్ముడుపోతుంది, నాకు ఈజీగానే నేను సంపాదిస్తున్నాను అని అనుకున్న వాడికి అలా అలాంటి పరిస్థితులే కనిపిస్తాయి. అట్లాగే మన నమ్మకం చాలా ఇంపార్టెంట్. మీరు ఏం నమ్ముతున్నారు, ఏది బలమైన నమ్మకాలు ఉన్నాయి, ఈ నమ్మకాలు ఎట్లా ఏర్పడతాయి? ఎందుకంటే మీ నమ్మకం మీ భవిష్యత్తు నిర్ణయిస్తున్నప్పుడు మీ నమ్మకం ఎలా వచ్చిందో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
మీ నమ్మకాలు ఏర్పడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన చైల్డ్హుడ్ అనుభవాలు, ఎక్స్పీరియన్స్, ఎక్స్పోజర్, ఎడ్యుకేషన్, ఎన్వైర్న్మెంట్, ఇవన్నీ.
మన సరౌండింగ్స్.
సో మన వాతావరణం, మనం పుట్టి పెరిగిన పరిస్థితులు, ఇవన్నీ. అయితే ఇవన్నీ నిజమే. మీరు పేద కుటుంబంలో పుట్టారు, పేద కుటుంబంలోనే పెరిగారు, మీ మీ ఆర్థిక పరిస్థితి కూడా అస్సలు బాగాలేదు, తెలుగు మీడియంలోనే చదివారు, మీకు ఏ బ్యాక్గ్రౌండు లేదు, ఇవన్నీ వాస్తవమే అయినా ఈ వాస్తవంలోనే భవిష్యత్తులో కూడా మీరు జీవించక్కర్లేదు. అది ఏదో అంటారు కదా, పేదవాడి కుటుంబంలో పుట్టడం నీ తప్పు కాదు, కానీ కానీ పేదవాడిగా చచ్చిపోవడం నీ తప్పు.
అవును.
అంటే పుట్టుక నీ చాయిస్ కాకపోవచ్చు, కానీ ఆ తర్వాత నీ చేతిలో ఉన్నవన్నీ చాయిసెస్.
చేతిలో ఉన్నవి.
ఎన్నో చాయిసెస్ ఉన్నాయి ఈ ప్రపంచంలో, ఈ జీవితంలో. నువ్వు చాయిస్ని ఉపయోగించుకోకుండా నువ్వు గతంలో నీ అనుభవాల నుంచే నువ్వు చాయిస్ని ఎన్నుకొని నెగిటివ్గా ముందుకు వెళ్తున్నప్పుడు నెగిటివ్ పరిస్థితులే కనిపిస్తాయి. అందుకే కొంతమంది ఎవరినైనా చూడండి, అలవాటు ప్రకారం టచ్ చేస్తే ఫ్యామిలీలో ఉన్న బాధలను చెప్పుకోవడం మొదలు పెడతారు.
చెప్పుకుంటారు. అవును
అలాంటి వాళ్ళకి సంవత్సరం తర్వాత కలిసినా మీరు అదే బాధలే కంటిన్యూ అవుతుంటాయి, అవే రిపీట్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి అవే వస్తాయి, వాళ్ళ దా వాటిని అట్రాక్ట్ చేస్తారు.
అవును.
సో అలాగే ఈ కన్ఫర్మేషన్ బయాస్లో ఎవరైతే ఇద్దరు ప్రాక్టీస్ చేస్తుంటే వాళ్ళ కన్ఫర్మేషన్ బయాస్ ఎలా ఉంది, వాళ్ళ మైండ్ దేన్ని ఆకర్షిస్తోంది, వాళ్ళు దేన్ని బలంగా నమ్మి బ్రెయిన్కి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు అనే దాన్ని బట్టి. అదేం మనం ప్రత్యేకంగా ఇవ్వం, మనం ఏది నమ్ముతామో అది ఆటోమేటిక్గా బ్రెయిన్ తీసేసుకొని ఓకే ఇది నేను నిజం చేయాలి అంతేగా, నేను ఎలాగైనా సాధించాలి, నేను ఎలాగైనా నెంబర్ వన్ రావాలి, అయ్యడా అవడానికి అవకాశం చూపిస్తాను. ఎక్కడ ఎలా అవుతారో మీకు చూపిస్తాను, కానీ మీరు ప్రయత్నం చేయాల్సింది మీరు, కానీ అవకాశాలు నేను చూపిస్తాను.
అవును,
ఇలా చే చేసిన వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో అనుకున్నవన్నీ సాధిస్తారు. ఇలా చెయ్యలేని వాళ్ళు ఎందుకు చెయ్యలేరో కారణాల్ని వాళ్ళు కనిపెడతారు. అందుకే don't tell me hundred excuses why you are not able to achieve, tell me one reason how you can achieve. ఒక్క కారణం చాలు మీరు ఏదైనా సాధించాలనుకుంటే. వంద కారణాలు అసలు ఎందుకు సాధించలేకపోయానంటే అని మీరు చెప్పుకుంటూ వచ్చారనుకోండి, ఇంకొక రెండు కూడా యాడ్ అవుతాయి, పెద్ద కష్టమేం కాదు.
యాడ్ అవుతాయి.
సో the ఇది ఇలా ఆలోచన తీరు ఉండటం వల్ల, ఆలోచనల్లో ఉన్న ఈ వైరుధ్యం వల్ల వాళ్ళ ఫలితాల్లో కూడా వైరుధ్యం ఉంటుంది.
ఓకే సార్, మరి చూసారు కదండి మన థాట్ ప్రాసెస్ ఎలా ఉండాలి అనే విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకున్నాం కదా ఈ వీడియోలో. సో మన థాట్ ప్రాసెస్ ద్వారా మన కోరికను ఎలా నెరవేర్చుకోవాలో కూడా రామ్ గారు తెలియజేశారు కదా. మరి ఆర్ట్ ఆఫ్ విజువలైజేషన్ క్లాసెస్కి మీరు కూడా అటెండ్ అవ్వాలి అనుకుంటే నవంబర్ ట్వంటీ సిక్స్త్ నుంచి నవంబర్ థర్టీ ఎయిత్ వరకు మనకి క్లాసెస్ అయితే ఫైవ్ డేస్ క్లాసెస్ ఉన్నాయండి, వర్క్ షాప్. సో అందులో అటెండ్ అవ్వాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. సార్, ఈ థాట్ ప్రాసెస్ ద్వారా మన కోరికలు ఎలా నెరవేర్చుకోవాలో అన్ని విషయాలు కూడా చాలా చక్కగా తెలియజేశారు sir. Thank you so much.
Thank you very much.